మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. మరొక అద్భుతమైన ట్రావెల్ వీడియోకి మీ అందరికీ స్వాగతం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కృష్ణా జిల్లా guntur జిల్లా రెండింటికి మధ్యలో ఉన్న కృష్ణా నదిపై ఉన్న పులిగడ్డ వారధి దగ్గర ఉన్నాం అనమాట. సో ఇవాళ అయితే నేను మీకు guntur దగ్గరలో ఉన్న uppalapadu అనే ఊర్లో ఒక చిన్న బర్డ్ శాంక్చురీ ఉందన్నమాట. అక్కడికి మైగ్రేటరీ బర్డ్స్ అంటే వలస వచ్చే పక్షులు సైబీరియా నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాయి అన్నమాట ప్రతి సంవత్సరం. సో నేను మీకు ఇవాళ అక్కడికి వెళ్ళబోతున్నాను, అవన్నీ చూపించబోతున్నాను. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యా అనమాట మా ఊరు నుంచి. నేను guntur జిల్లాలో ఉన్న మంచి మంచి ప్రదేశాలను చూడటానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కానీ ఈ బ్రిడ్జ్ మీద నుంచే వెళ్ళేవాడిని. సో చూడండి, ఇప్పుడు అసలు పొద్దు పొద్దున్నే కదా, కొంచెం ఎండ వస్తూ అసలు చాలా బాగుంది అదైతే కనుక. సో ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలన్నమాట guntur జిల్లాలోకి. మనం ఇప్పుడు కృష్ణా జిల్లాలో నుంచి వస్తున్నాం. సో దగ్గర దగ్గరగా ఒక సెవెంటీ కిలోమీటర్స్ ఉందన్నమాట మోపిదేవి నుంచి. నేను దగ్గర దగ్గర one and half hour two hours అలా పట్టొచ్చు. సో పొద్దున్నే బయలుదేరాను, ఇప్పుడు వెళ్దాం. వెళ్ళేసి మీకు ఆ విశేషాలన్నీ కూడా చూపిస్తాను. Let's start the video.
ఇవాళ మనం చూడబోయే బర్డ్ శాంక్చురీ వచ్చేసి guntur దగ్గరలో అనమాట. జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. uppalapadu అనే ఊర్లో ఉందన్నమాట. సో మెయిన్ రోడ్ మీద నుండి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళాలి అంతే. సో చాలా ఈజీగా వచ్చేయచ్చు ఇక్కడికి. వచ్చే వాళ్ళకి పార్కింగ్ కూడా ఉంది, కాకపోతే పెయిడ్ పార్కింగ్ అనమాట. సో ఇప్పుడైతే కనుక మనం లోపలికి వెళ్ళి మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం.
దీనికి ఒక ఎంట్రీ ఫీ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంది అంతే, అది ఏం లేదు. కానీ ఇదిగోండి ఇప్పుడే లోపలికి వచ్చాం చూడండి.
ఇదంతా చెరువు అనమాట. చెరువు మధ్యలో అక్కడక్కడ చెట్లు ఉన్నాయి, అది కనిపిస్తున్నాయి కదా, కొంచెం చిన్న దెబ్బల్లా ఉండి చెట్లు ఉన్నాయి. మధ్య మధ్యలోనే ఇలాంటి పోస్టులు వీళ్ళు వీటి కోసం నిర్మించి అవి గూళ్ళు కట్టుకునేలాగా చేశారనమాట. లోపలికి రాగానే మనకి ఇక్కడ ఈ బర్డ్ శాంక్చురీకి వచ్చే పక్షులు ఇవన్నీ కూడా ఇలా బోర్డులు పెట్టారనమాట. సో ఇక్కడికైతే కనుక ఇది ఎక్కువగా వస్తుందంట, ఓపెన్ బిల్ స్టార్క్ అనేది. సో ఇవన్నీ కూడా ఉన్నాయి ఇప్పుడు అక్కడ, చాలా ఉన్నాయి అసలు. మొత్తం చెట్లన్నీ అట్లా తెల్లగా కనిపిస్తున్నాయి, అదేదో పత్తి చెట్లు లాగా కనిపిస్తున్నాయి దూరం నుండి చూస్తుంటే. సో ఇక్కడ ఎవరైనా చిన్నపిల్లలు వస్తే కనుక ఉన్నాయి కొంచెం ఎంటర్టైన్మెంట్గా అనిపించడం కోసం చిన్న పార్క్ లాగా ఉంది. బర్డ్ వాచింగ్ చేయడానికి ఇట్లా మంచి బెంచెస్ కూడా ఉన్నాయి. సో ఈ శాంక్చురీ ఎలా ఉందంటే మధ్యలో చెరువు ఉంటుంది అనమాట. చెరువు మధ్యలోనేమో చెట్లు, అలానే ఈ బర్డ్స్ ఉండటానికి ఆ పోస్టులు లాంటివి ఉంటాయి. చెరువు చుట్టూతో వాక్వే ఉంటుంది, ఇక్కడ నుంచి నడవచ్చు అనమాట వాక్వే మీద. అలానే ఇక్కడ కూడా బర్డ్ వాచింగ్ అనమాట, పై వరకు ఎక్కేసి అక్కడ నుండి చూడొచ్చు అనమాట మొత్తం చెరువు మొత్తాన్ని. సో అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే కనుక మనం ఒకసారి ఒక రౌండ్ వేసి వద్దాం. సో ఇక్కడికి చాలా రకాల పక్షులు వస్తాయి అన్నమాట. కానీ మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి మాత్రం రెండు రకాలే. అయితే ఈ రెండు రకాల్లో కూడా రష్యా దగ్గర ఉన్న సైబీరియా నుంచి వస్తాయి అన్నమాట ఇక్కడికి. సో సైబీరియా అంటే ఆల్మోస్ట్ మనకి నార్త్ పోల్, ఉత్తర ధ్రువం అంటాం కదా, సో దానికి దగ్గరలో ఉంటుంది అనమాట. అంటే చాలా చల్లగా ఉంటుంది, మంచు గడ్డ కట్టుకుపోవటం, నీళ్లు గడ్డ కట్టుకుపోవటం, సో అంత బాగా చలిగా ఉంటుంది అనమాట. అక్కడ ఎప్పుడైతే వింటర్ మొదలవుతుందో అప్పుడు అక్కడ నుంచి వచ్చేస్తాయి ఇక్కడికి. సో సైబీరియా అంటే మనకి ఇక్కడి నుంచి చూసుకుంటే కనుక దగ్గర దగ్గరగా ఐదు వేల కిలోమీటర్లు అనమాట. ఐదు వేల కిలోమీటర్లు అంటే మాటలు కాదు కదా. అంతెందుకు, నేను పొద్దున ఇక్కడికి రావటానికి దగ్గర దగ్గర డెబ్బై కిలోమీటర్లు ఉంది. బండి మీద వచ్చాను, ఫోన్లో నావిగేటర్ ఉంది, అన్నీ ఉన్నాయి. నేను తెనాలి నుంచి ఇక్కడికి రావటం కోసం దగ్గర దగ్గర ట్వంటీ కిలోమీటర్స్ ఉంది. సో ఈ ట్వంటీ కిలోమీటర్స్ని మ్యాప్స్ ఆన్ చేసి ఒకసారి చూసా ఎట్లా రావాలనేది. ఒకసారి చూసాక కూడా మళ్ళీ ఇంకొక ఊరు వచ్చాక ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలా, ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలని నేను పదిసార్లు ఆలోచిస్తుంటే అవి మాత్రం ఐదు వేల కిలోమీటర్ల నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి ఏ మ్యాప్ ఏ డైరెక్షన్లు ఏమీ లేకుండా అంతంత ఎత్తుల్లో ఎగురుకుంటూ కొండల్ని, గుట్టల్ని, అడవుల్ని, సరస్సుల్ని, ఎడారుల్ని, పర్వతాలని, గ్రామాలని, పట్టణాలని వీటన్నిటిని దాటుకుని ఇన్ని వేల కిలోమీటర్లు ఎట్లా వస్తున్నాయి అనేది చాలా ఆశ్చర్యగొల్పించే విషయం. దీని గురించి ఆలోచిస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే. సో ఇటువైపు చెరువు ఉంది కదా, ఇదేమో వాక్వే. ఈ పక్కన వచ్చేసి మనకి పొలాలు ఉన్నాయన్నమాట. సో మనం ఎప్పుడన్నా సినిమా హాల్కి వెళ్ళి బయటికి రాగానే జనాలందరినీ చూస్తే వాళ్ళు చిన్న చిన్నగా కనిపించినట్టు అనిపిస్తారు కదా. ఇప్పటి వరకు నేను ఆ పెద్ద పెద్ద మైగ్రేటరీ బర్డ్స్ని చూస్తూ మన లోకల్గా ఉండే కొంగలు ఉంటాయి కదా పొలాల్లో, వాటిని చూస్తుంటే అలా అనిపిస్తుంది, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి అనిపిస్తుంది. వెరైటీగా ఉందన్నమాట. అసలు ఇప్పుడు నేను ఫెన్సింగ్ దగ్గరే ఉన్నాను, నా ముందలే అవన్నీ ఎగురుకుంటూ వచ్చి వాళ్తున్నాయి అనమాట నీళ్ళ మీద చేపలు పట్టడం కోసం. ఒక్కొక్కటి డైవింగ్ చేస్తున్నాయి నీళ్ళ మీద. సో చూపిస్తున్నాను చూడండి, అన్నీ మంచి ఫన్నీగా ఉన్నాయి, అసలు భలే ఉన్నాయి. సో ఇప్పుడు ఒకసారి ఇలా పైకి వెళ్ళి చూపిస్తాను మీకు. మెయిన్గా ఎవరన్నా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ఉంటే కనుక ఇక్కడ నుంచి పూర్తిగా చూడటానికి బాగుంటుందని చెప్పి ఇలాంటివి కడతారు. ఇక్కడ నుండి చూస్తుంటే చూడండి, ఫుల్ మొత్తం చెరువు మొత్తం కనిపిస్తుంది. చాలా పక్షులు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ నుండి చూస్తుంటే. ఇవి నేను సైబీరియా నుండి వచ్చాయని చెప్పి చెప్పాను కదా. సైబీరియా నుండి అసలు ఎందుకు రావాలి? ఒకవేళ పోనీ వచ్చాయనుకోండి, ఇక్కడే ఎందుకు ఉండాలి, ఇక్కడ నుంచి ఎందుకు వెళ్ళిపోతాయి, ఇలాంటివి తెలుసుకోవాలంటే కనుక సైబీరియాలో
మనకన్నా చలి ఎక్కువ అని చెప్పి చెప్పాను కదా. సో శీతాకాలం మొదలైందంటే అక్కడ మం నీళ్ళన్నీ గడ్డకట్టుకుపోవటం, సో హెవీ స్నోఫాల్ ఉండటం, సో వీటి మనుగడకు కొంచెం కష్టమైన పరిస్థితులు అయితే ఉంటాయి అన్నమాట అక్కడ వింటర్ మొదలైందంటే. సో అక్కడ ఎప్పుడైతే వింటర్ మొదలవుతుంది అనుకుంటాయో ఇక్కడికి వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం వామ్ క్లైమేట్ ఉండేసరికి అందులోని ఇక్కడ ఫిష్ ఎక్కువగా ఉండటం మూలంగా వీటికి సంతానోత్పత్తికి ఇక్కడ మంచి అనుకూలమైన వాతావరణం అన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగి అవి రెక్కలు వచ్చాక ఎగరటం కూడా ఇక్కడే నేర్చుకుంటాయి అంట మొట్టమొదటిగా. నేర్చుకున్న మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్కి సైబీరియా వెళ్ళిపోతాయి. సో ఆ టైంకి ఏమవుతుందంటే సైబీరియాలో మంచు అంతా కూడా అప్పటి వరకు ఉన్న మంచు అంతా కరిగిపోయి సో మళ్ళీ ఫుడ్ అనేది అబండెంట్గా ఉంటుంది అనమాట. అలానే రిచ్ ఫుడ్ ఉంటుంది అనమాట అక్కడ. సో ఈ కారణాల చేత అవి ఇక్కడికి వస్తాయి, ఇక్కడ పిల్లల్ని పెట్టి పెద్దవి చేసి ఎగరటం నేర్చుకుని మళ్ళీ సైబీరియా వెళ్తాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ సైకిల్ నెక్స్ట్ వింటర్ ఎప్పుడు అక్కడ మొదలవబోతుందో ఆ టైంకి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాయి. సో ఇది ఒక సైక్లికల్ ప్రాసెస్ అనమాట. జూమ్ చేస్తే కొంచెం క్వాలిటీ తగ్గుతుంది, అయినా కానీ పర్లేదు చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పక్షులు ఉన్నాయి కదా, ఇవేంటంటే నీళ్ళల్లో చేపలు కానీ నత్తలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే కనుక నీళ్ళల్లోకి దూకి వాటిని పట్టుకుంటున్నాయి అన్నమాట. ఈ పట్టుకునే విధానం కూడా కొంచెం వెరైటీనే. అదేంటంటే ఈ పక్షికి ముక్కు ఉంటుంది కదా, పైది కాకుండా కిందకున్న దవడ ఉంటుంది కదా, సో దానికి ఏంటంటే ఒక చిన్న పౌచ్ లాంటిది అటాచ్ అయ్యి ఉందన్నమాట. సో ఇవి ఎప్పుడైతే నీళ్ళలోకి వెళ్తున్నాయో ఈ పౌచ్ని కొంచెం వెడల్పుగా చేసి దానిలోకి నీళ్ళని పడుతున్నాయి. ఆ నీళ్ళతో పాటు ఏదన్నా చేపలు వచ్చాయనుకోండి, సో ఆ చేపలని వరకు అట్టిపెట్టి ఆ నీళ్ళని వదిలేస్తాయి అన్నమాట. ఆ చేపలని తీసుకొచ్చి వాటి పిల్లలకి తినిపిస్తాయి. సో ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి వాటి పిల్లలకి తినిపించటం. సో చాలా బాగుంది. నేను షూట్ చేస్తుంది ఐఫోన్లో అయినా కానీ జూమ్ చేస్తే కొంచెం క్వాలిటీ తక్కువ వస్తుంది అనమాట. సో ఫ్యూచర్లో ఎప్పుడన్నా కెమెరా కొనగలిగితే అప్పుడు నేను మీకు ఇలాంటివన్నీ కొంచెం క్వాలిటీకి ఇంకా మంచి క్వాలిటీగా చూపిస్తాను. కానీ ఇక్కడ లైవ్లో చూస్తుంటే మాత్రం ఇవన్నీ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ లైవ్లో చూస్తుంటే కనుక మరీ ఎక్కువ దూరం ఉండదు, మరీ అంత దగ్గరగా కూడా ఉండవు అనమాట. సో చాలా బాగా కనిపిస్తున్నాయి. వాటి పిల్లలకి తినిపించడం కానీ, నీళ్ళలోకి దూకి చేపలను పట్టడం కానీ, సో గాల్లో ఎగురుతున్నప్పుడు కానీ, నీళ్ళ మీద ల్యాండ్ అయ్యేటప్పుడు కానీ చాలా బాగుంది. సో ఇక్కడ నుండి చూస్తుంటే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. అయిపో పోట్లాడుకుంటున్నాయి చూడండి, ముక్కులతో అక్కడ నుంచి కొడుతుంటే నాకు ఇక్కడ వరకు సౌండ్ వినిపిస్తుంది టకటకమంట. ఇంకా వస్తున్నాయి చూడండి, చాలా పక్షులు చాలా దూరాల నుండి వస్తున్నాయి, ఇప్పుడే కనిపిస్తున్నాయి కదా, ఆకాశం నిండా అయ్యే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తేనేమో అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి చెట్లు కానీ అన్నీ కానీ.
సో ఈ పక్షులు ఎంత అందంగా ఉన్నా, ఎంత దూరం నుండి వస్తున్నా కానీ అంతరించిపోయే దశకి వచ్చాయన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ ఉన్న బోర్డ్స్ని చూస్తుంటే అర్థమవుతుంది, చాలా వాటి మీద క్రిటికల్లీ ఎండేంజర్డ్ అని, లేకపోతే ఎండేంజర్డ్ అని, అంటే అంతరించిపోతూ ఉన్నవి, అంతరించిపోవటానికి చాలా దగ్గరలో ఉన్నవి. సో ఇలా ఉన్నాయన్నమాట. సో వీటన్నిటికీ కారణాలు ఏంటంటే, ఇప్పుడు ఇలా ఈ ఊర్లో ఈ చెరువు ఉందనుకోండి, ఒక్క చిన్న చెరువు మీద ఎన్ని ఆధారపడుతున్నాయో చూస్తున్నారు కదా. అదే ఒక్క చెరువు పాడైందనుకోండి, ఎన్ని వేల పక్షులు ప్రాణాలు కోల్పోతాయి చూడండి. అలా ఇలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. అలా అనేక ప్రదేశాల్లో ఆ పర్యావరణం దెబ్బతింటం వలన వీటన్నిటికీ కూడా చాలా ఇబ్బందులు అనేవి తలెత్తుతున్నాయి అన్నమాట. సో వాటన్నిటికీ మనం చేయగలిగింది ఒకటే, నేచర్ని కాపాడుకోవడం ఒకటే. దానికి ప్రత్యేకంగా మనం ఏం చేయక్కర్లేదు, ప్రకృతిని ప్రకృతిలాగా వదిలేస్తే సరిపోతుంది అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మన మిగిలిన వీడియోలతో పోల్చుకుంటే ఇది కొంచెం చిన్నదే అయి ఉండొచ్చు, బట్ స్టిల్ మనం ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ని అయితే చూసాం కదా. సో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి దీన్ని విజిట్ చేయమని నేను అందరినీ సజెస్ట్ చేస్తున్నాను. అలానే ఈ ప్లేస్ యొక్క లొకేషన్ని నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కామెంట్ చేయండి. నేను మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో ఉంటాను మరి, వచ్చే వీడియోలో కలుసుకుందాం.